శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామందికి సొంత ఇంటి కోసం అనేసి చాలా కలలు కంటూ ఉంటారు. సొంత ఇల్లు లేదని, లేదా కొనుక్కోవాలి అనుకున్నా కూడా ఆ తగిన సమయం రాక, లేదా మన జాతకములో ఉండేటువంటి దోషాల వలన, మనకున్నటువంటి గ్రహ దోషాల వలన మనకి సొంత ఇల్లు అనేది కొంతమందికి కలిసి రాక కొనుక్కోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసమైతే ఒక చక్కని మంత్రంతో చిన్న పరిహారంతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు వీడియోలో చెప్పబోయే విధముగా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది రోజుల పాటు ఈ వీడియోలో చూపించేటువంటి మంత్రాన్ని కనుక మీరు జపిస్తూ ఏం చేయాలి పరిహారం అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. చేసినట్లయితే ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది మీరు కొనుక్కోగలుగుతారనమాట. ప్రతి ఒక్కళ్ళకి ఉండేటువంటి సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మీకు చెప్పబోయేటువంటి విషయం క్లియర్గా అర్థమవుతుంది. దీనికి ఉండవలసిన నియమాలు ఏమిటి అనేది, ఎన్నిసార్లు ఎక్కడ చేయాలి అనేది కూడా క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటూ ఉన్నట్లు ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఎందుకోసం అనేది క్లియర్గా మీకు స్క్రీన్ పైనే అర్థమవుతుంది కదా. అయితే నూట ఎనిమిది ప్రదక్షిణలు ఎక్కడ చేయాలి అంటే కనుక రావి చెట్టు దగ్గరండి. ఈ విషయాన్ని క్లియర్గా గమనించండి. నూట ఎనిమిది రోజుల పాటు, అలాగే రోజు కూడా నూట ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపిస్తూ, అంటే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ నూట ఎనిమిది ప్రదక్షిణలు ఈ చెట్టు చుట్టూ కనుక చేశారు అంటే మీ యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందనమాట. మీరు సొంత ఇల్లు కొనుక్కొని చక్కగా ఆనందంగా గడపటానికైతే మంచి అవకాశం అనేది దొరుకుతుంది. మనకున్నటువంటి దోషాలు మొత్తము కూడా తొలగిపోయి మన ఇంట మన పేరున సొంత ఇల్లు అనేది వచ్చి తీరుతుందనమాట. అయితే మీరు ఈ ప్రదక్షిణలు చేయవలసిందల్లా రావి చెట్టు దగ్గర అండి. అస్సలు మర్చిపోవద్దు. రావి చెట్టు దగ్గరే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ నూట ఎనిమిది రోజులు చేయాలండి కంటిన్యూస్గా. మీరు ఎక్కువగా మగవారైతే చేయటానికి ప్రయత్నం చేయండి. కుదరని పక్షంలో ఆడవాళ్ళు కూడా చేయవచ్చు. అంటే ఆడవాళ్ళకి మధ్యలో మనకి పీరియడ్ టైంలో చేయకూడదు కాబట్టి కుదిరితే మగవాళ్ళు చేయండి అని ప్రత్యేకంగా చెప్తున్నాను. అలా కుదరని వాళ్ళు ఆ ఐదు రోజులు స్కిప్ చేసి తర్వాత స్టార్ట్ చేయండి. ఇలా నూట ఎనిమిది రోజుల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ తిరుగుతూ చేసినట్లయితే కనుక సొంత ఇల్లు అనేది కొనుగోలు చేయటం మంచి అవకాశాన్ని మీకు పొందుతారన్నమాట.
అయితే దానికోసమైతే ఒక మంత్రాన్ని కూడా చెప్పబోతున్నానండి. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఎవరికైనా రాలేదు అనుకుంటే కనుక ఏదైనా ఒక పేపర్ పైనైనా సరే మంత్రాన్ని రాసుకోండి. రాసుకుని మీరు చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు, ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. అయితే మీకు చూడకుండా రాకపోతే పేపర్ మీద చదువుతూ అయినా సరే, ఎక్కువ కాకపోయినా కనీసం తక్కువైతే అస్సలు కాదండి, నూట ఎనిమిది అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుందన్నమాట. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే నూట ఎనిమిది రోజుల పాటు కూడా చేయవలసి ఉంటుంది. మీరు ఇల్లు కొనుక్కోలేకపోయినా, బ్యాంకీ లోన్లో మీ ఇల్లు ఆగిపోయినా కూడా, ఇల్లు తాకట్టు పెట్టి ఉన్నా కూడా, ఎలాంటి సమస్యలైనా సరే మొత్తం తీరిపోతాయన్నమాట. ఆ ఇల్లు అనేది మీ సొంత ఇంటిగా మిగులుతుంది. కాబట్టి దానికోసమైతే మీరు ఖచ్చితంగా ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చే మంత్రాన్ని కూడా జపించవలసి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక, మూలాతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపాయ అంత్యే శివరూపాయ వృక్షరాసాయతే నమో నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు జపించారు అంటే మీ ఇల్లు తాకట్టులో ఉన్న, బ్యాంకీలో ఉన్న, లోన్లో ఉన్న, ఎక్కడ ఉన్నా కూడా విని విడిపించుకోగలుగుతారు. సొంత ఇల్లు అనేది మీ పేరున వచ్చి తీరుతుందనమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉండేటువంటి సొంత ఇంటి కల అనేది నిజమవుతుందన్నమాట. అయితే మీరు ఈ నూట ఎనిమిది రోజులు కుదిరిన వాళ్ళు ఎలాంటి మాంసాహారం లాంటివి కూడా తినకుండా ఉండి ఈ యొక్క పరిహారం చేయటానికైతే ప్రయత్నించండి. మనం మనస్ఫూర్తిగా నమ్ముతూ చేస్తే కనుక ఆ ఫలితం అనేది తొందరగా వస్తుందన్నమాట. ఎలా పడితే అలా చేసేసి మాకు ఫలితం రాలేదు, మేము అలా చేయలేదు, ఇలా చేయలేదు అని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టవద్దండి. కుదిరినంత వరకు ninety nine percent non veg అనేది కూడా తినకుండా ఉండటం అనేది చాలా మంచి పని చేస్తున్నట్లు మీకు గుర్తింపు వస్తుంది. అంటే మీరు ఉదయాన్నే స్నానం ఆచరించిన తరువాత ఈ విధమైనటువంటి పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. ఇలాంటి పరిహారాలు అనేవి కూడా ఉదయం పూట చేయటం వలన మంచి ఫలితం అనేది ఉంటుందండి. కుదిరిన వాళ్ళు ఉదయాన్నే వెళ్ళి రాజోటి దగ్గర ఈ విధంగా ప్రదక్షిణ చేయండి. Thank you.